Welcome to AP Today News. విశాఖ పెందుర్తి 78వ స్వాతంత్ర దినోత్సవం. విశాఖ జిల్లా పెందుర్తి మండల స్థానిక సుజాతనగర్ శ్రీ నవోదయ పాఠశాలలో కరస్పాండెంట్ భవానీ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ నవోదయ పాఠశాల చైర్మన్ బి మురళీప్రసాద్ పతాక ఆవిష్కరణ చేసి సమరయోధుల పోరాట బలం, అమరవీరుల త్యాగ బలం, బ్రిటిష్ పాలకులపై తిరుగులేని విజయం మన స్వాతంత్రమని అన్నారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులచే నిర్వహించబడిన దేశభక్తి గేయాలు, పలు నృత్యాలు నిర్వహించారు. భిన్నత్వాల ఏకత్వాన్ని స్ఫూర్తిని తెలియజేసేలా నృత్య ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కార్యక్రమాల అలివేలు, నిర్మల, భార్గవి, చిన్నారావు, విజయ్ తదితర ఉపాధ్యాయులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
I shall be.
మన సనాతన హైందవ ధర్మ పేరిట మా ప్రసాద్ సార్కి, శ్రీమతి భవానీ మేడం గారికి అభినందనలు, అభివందనాలు.
కరోనా కష్టకాలం నుండి నేటి వరకు ప్రతి విద్యార్థిని కన్నబిడ్డలా చూసుకుంటున్న మా ఉపాధ్యాయ బృందానికి నా అభినందన మందారములు. నా దేశం పరమదిస్తూ మన దేవాలయాన్ని పలుకుతుంటే ఒక చేత్తో క్షమించి రెండో చేత్తో హక్కున చేర్చుకున్న సహనశీల దేశం నాది అని చెప్పుకోవడానికి నేను గర్వపడుతున్నాను.
మా పాఠశాలలో ఈరోజు స్వతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. మా డీన్ సార్ ప్రసాద్ సార్ ఇచ్చిన స్ఫూర్తితోని పిల్లలందరికీ ఆటల పోటీలతో పాటు బహుమతి ప్రదానం కూడా చక్కగా జరిగింది. అలాగే ఉపన్యాసాలు పిల్లలు అద్భుతంగా ఇచ్చారు. స్వతంత్ర సమరయోధుల స్ఫూర్తిని నిజంగా నరనరాన్ని నింపుకోవాలని మా అందరికీ సగర్వంగా తెలియజేసేలాగా మా మేడం గారు సార్ మాకు స్ఫూర్తి నింపారు మాలోని. అలాగే మా ఉపాధ్యాయులు మార్నింగ్ నుండి ఈవినింగ్ ఇప్పుడు ఫంక్షన్ పూర్తయినంత వరకు పిల్లల్ని జాగ్రత్తగా ఈ ఎండ వాతావరణం తగలకుండా చాలా జాగ్రత్తగా వాళ్ళని చూసుకున్నారు. రియల్గా మా సంస్థలో ఇంత అంగరంగ వైభవంగా ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరగడం మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
ఇప్పుడు మనం 78వ స్వతంత్ర దినోత్సవం కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని పిల్లలు చాలా చక్కగా వాళ్ళు మంచి మంచి యాక్టివిటీస్తో చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఇంత బాగా చేసినటువంటి మా ప్రతి ఒక్క టీచర్స్ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని బాగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.